హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఆర్థిక వాణిజ్య రంగాల ద్వారా భారతీయత మీద, మానవత్వం మీద కుట్ర గురించిన పోస్టు, టెక్స్ట్ పోస్టు ఎప్పుడో 2010 నవంబర్ 19వ తేదీన ప్రచురించిన టెక్స్ట్ పోస్టుని ఇప్పుడు నేను మీతో పంచుకుంటున్నానండి. ఇది లేబుల్లో అయితే 36వ పోస్టు, వరుస క్రమంలో 465 పోస్టు. అప్పటి హెడ్డింగ్ పచ్చి అబద్ధాలు పక్కా 420 తనం కాదా కొనసాగిస్తున్నాను. దీనికి కనెక్టివ్గా ముందటి పోస్ట్లో చట్టాల్లోని లొసుగుల్నే ఉపయోగించి నకిలీ కణిక వ్యవస్థని, వాళ్ళ అనుచర వ్యక్తుల్ని వాళ్ళ వేలితో వాళ్ళ కంటినే పొడిపించాలన్నా, వాళ్ళ కాగితపు సంపద వాళ్ళ చేతే దగ్ధం చేయించాలన్నా జాతర బొమ్మలు జంట పీతలతో అది చాలా సుసాధ్యమైన పనే. కేవలం ఎవరికి ఎవరు జాతర బొమ్మలో చూసుకుని ఒకరి లొసుగుల గురించిన సమాచారం మరొకరికి లీక్ చేస్తే సరి అని చెప్పాను. ఇప్పుడు దాని కంటిన్యూటీ చెప్తున్నాను. పై కారణం ఏదైనా గానీగాక సాక్షి వర్సెస్ ఈనాడుల రూపంలో నడుస్తోంది. ఒకప్పుడు నాటకంగా నడిచింది, ఇప్పుడు ప్రాణాంతకమై ఉన్నది. అదే దాన్ని ఇంకొంచెం వివరిస్తాను కూడాను. కంపానీ నిధులు సూక్ష్మ రుణాల్లో ఉన్నాయన్న దానితో పాటు రామోజీరావు లొసుగుల్ని ఇప్పుడైతే మళ్ళీ అందరూ మర్చిపోయి ఉంటారు. కంపానీ నిధులు అప్పుడు గగ్గోలెత్తింది, సూక్ష్మ రుణాలు అనంటూ సామాన్యుల్ని పీల్చి పిప్పి చేసి మళ్ళీ ఆ కాన్సెప్ట్ కూడా మాయమైపోయింది. అలాంటి వాటితో పాటు రామోజీరావు లొసుగుల్ని అందులో ఇప్పటికీ నడుస్తుంది అయితే మార్గదర్శి వాడు చచ్చాడు కాబట్టి కేసు ఎత్తేయాలని అతడి ఆ డ్రామోజీ కొడుకు కిరణ్ కోర్టును కూడా అడిగాడు. కోర్టు చేసిందేమో ఇంకా తెలియదు. ఈ విధంగా డ్రామోజీ లొసుగుల్ని సాక్షి బయట పెట్టడంలో వ్యక్తమవుతుంది కూడా ఇలాంటి లీక్ల వ్యవహారమే. కొన్నాళ్ల క్రితం అమర్ సింగ్ అమితాబ్ బచ్చన్ని వెంటేసుకుని తిరుగుతూ అనిల్ అంబానీ, అప్పట్లో దాన్ని అత్రయం అన్నారు. ఈ అనిల్ అంబానీ తన అన్న ముఖేష్ అంబానీ లెక్కల లొసుగుల్ని బయటపెట్టాడు. తన మీద హత్యా ప్రయత్నం సైతం జరుగుతోందని ఆరోపిస్తూ తన ఉద్యోగి తన హెలికాప్టర్ ఆయిల్ ట్యాంక్లో ఇసుక ఉండటాన్ని కనుగొనడంతో తాను పోలీసు కేసు నమోదు చేయించానని, ఆ ప్రయత్నం వెనక తన ప్రత్యర్థి కంపెనీ అయిన తన అన్న ముఖేష్ అంబానీ ఉన్నాడని అన్నాడు. తర్వాత ఏమైందో గాని సదరు ఉద్యోగి రైలు పట్టాల మీద శవమై తేలడం, పోలీసులు దాన్ని మొదట ఆత్మహత్య అని తర్వాత హత్య అని అనడం గురించి గత టపాల్లో టపాకాయల్లో ప్రస్తావించాను కూడా. ఆ న్యూస్ పేపర్ కటింగ్ ఆ వార్తని కూడా ప్రస్తావిస్తూ. ఇక ముఖేష్ అంబానీ కూడా అంత క్రితమే తగు రీతిలో స్పందిస్తూ తన తండ్రి బ్రతికి ఉన్న రోజుల్లో రాజకీయ నాయకుల్ని మేనేజ్ చేసే పనుల్లో, లాబయింగ్ నిర్వహించడం వంటి పనుల్లో తన తమ్ముడు అనిల్ నిమగ్నమై ఉండేవాడన్నారు. అందుకే అతడు తొక్కేయబడ్డాడు. ఇక్కడ లాబీయింగ్ అది బయటపడితే స్పైయింగ్ మరింత బహిర్గతం అవుతూ ఉంటుంది. కాబట్టి అతడు ఆ మాట, ముఖేష్ అంబానీ తన తమ్ముడి గురించి వీడు లాబీయింగ్ చేసేవాడు. ఇదే లాబీయింగ్ చేసినందుకే ఆ ప్రమోద్ మహాజన్ కాబట్టి ఆ మీదట తమ్ముడు అన్నపై పరువు నష్టం దావా కూడా వేశాడు. నన్ను నేను లాబింగ్ చేశానంటావా? అంటే బ్యూరోక్రాట్స్కి, పొలిటీషియన్స్కి నేను లంచాలు ఇచ్చానంటావా అని చెప్పేసి. ప్రస్తుతం అది కోర్టులో ఉందో లేక అన్నదమ్ములిద్దరూ రాజీ పడినప్పుడు కేసు వాపసు తీసుకున్నారో తెలియదు. అలాంటి వాటిని మీడియా మళ్ళీ బయట పెట్టదు కదా. అలా జాతర బొమ్మలు పరస్పరం కొట్టుకుంటాయన్నమాట. మొదట చిన్న దెబ్బలు కావచ్చుగాక, కొన్నాళ్ళు విషయాన్ని మాఫీ చేసుకునేందుకు, మూసిపెట్టుకునేందుకు ప్రయత్నాలు చేయవచ్చుగాక, అది పునరావృతం అయినప్పుడు చంపు లేదా చస్తావు అనేంత పరిస్థితి ఎదురుగా నిలిచినప్పుడు ఏం చేస్తారు? ఆ విధంగా ఇప్పుడు తెర వెనక మరుగుతున్న వ్యవహారాలు ఇప్పుడు గుట్లు బయటపడినప్పుడు అదే రచ్చ. అప్పటికి నేను గుట్లుగా చెప్పినవన్నీ తర్వాత రచ్చలవ్వడం ఈ 15, 16 ఏళ్లలో మీరు చాలామందికి గుర్తుండవచ్చు. పబ్లిక్ the short memory గనక, సెన్సేషన్లో పడి మీడియా లాక్కుపోతుంది గనక, మెమరీ కొంచెం రీకాల్ చేసుకుంటే కానీ, అంటే కొంచెం పురుష ప్రయత్నం ఉంటే కానీ ఈ వార్తాంశాల గుర్తుకు రావు ఎప్పుడు ఏది సెన్సేషన్ అయ్యిందన్నది. కాబట్టి అది తెర వెనక మరుగుతున్నప్పుడు గుట్టు, తెర బయట మరుగుతూ ఉంటే అది రచ్చ. కాకపోతే బయట పడే లోపున నడిచే తతంగమే ఇప్పుడు నడుస్తుంది కొన్ని విషయాల్లో. ఇక ఇది షేర్ మార్కెట్ దాకా ఎలా ప్రయాణించిందో చెప్పే ముందు మరికొన్ని ఉదాహరణలు చెప్తాను. గత టపాల్లో రాసిన చిల్ల పెంకుల బిందె వ్యాపారం కోట్లాది రూపాయలు, ఇది 2010 10వ నెల అక్టోబర్ 29న ప్రచురించానండి. ఆ కథని మరోసారి ఇక్కడ ప్రస్తావిస్తున్నాను. ఆ కథని నేను ఇంకా వీడియోగా మలచలేదు. ఆ కథలో బంగారు బిందెలో మణిమాణిక్యాలున్నాయనుకుని అంతకంతకు ఎక్కువ ధర పెట్టి కొంటారు. తీరా పరిపక్వ సమయం వచ్చాక చూస్తే, అంటే మార్కెట్లు కుప్పకూలినప్పుడు, ఇలాంటి సమయం వచ్చినప్పుడు అందులోని నిండా చిల్ల పెంకులు నింపి ఉంటాయి. అప్పటికి అది ఎవరి చేతుల్లో ఉందో వాళ్ళ నెత్తికి ఆ నష్టమంతా చుట్టుకుంటుంది. దీన్నే షేర్స్ బైబ్యాక్గా హర్షద్ మెహతా చేసిన వ్యవహారాన్ని మొన్న లక్కీ భాస్కర్ సినిమాలో చూపించారు కూడాను బాగా అర్థమయ్యేటట్టు. అదే కథని ఈ ఉదాహరణలోను, అంటే చిల్ల పెంకుల బిందె వ్యాపారం కోట్లాది రూపాయలు అనే దాంట్లో ఉదాహరించిన నేను, అది నా సొంత కథ అండి. ఆ విషయాన్ని వివరించేటందుకు నేను ఆ కథని ఉపయోగించాను. ఆ కథనే ఈ ఉదాహరణలోనూ ఉపయోగిస్తున్నాను. ఓ 100 మంది వ్యక్తులు ఒక వృత్తాకార వలయం మీద నిలబడి ఉన్నారనుకోండి. ఓ 10 బంగారు బిందెలు వాళ్ళ చేతుల్లో తిరుగుతున్నాయనుకోండి. బంగారు బిందెలు వరుసగా చేతులు మారుతూ ఉన్నాయి. మరి వృత్త పరిధి మీద ఒక 100 మంది నించొని ఉన్నారు కదా. ఓ ప్రక్క వారి చేతిలో బిందెన, ప్రక్క వారి చేతిలో నుంచి బిందెను అందుకున్నవారు ఒకవైపు నుంచి అందుకుని మరో ప్రక్క వారికి అందిస్తున్నారు. ఎలా అంటే ఇళ్ల నిర్మాణంలో స్లాబ్ వేస్తున్నప్పుడు కూలీల చేతుల్లో కాంక్రీట్ కలిపిన బొచ్చెలు తిరుగుతాయి చూడండి, అలాగన్నమాట. నిజానికి ఆ బిందెలు చూడడానికి బంగారు బిందెల్లానే ఉన్నాయి. వృత్త పరిధిపై నిలబడి బిందెలను అందుకుని ప్రక్కవారికి అందిస్తున్న ప్రతి ఒక్కరూ ఆ బిందెల్లో మణిమాణిక్యాలున్నాయని శ్లాఘిస్తున్నారు. బుల్స్ అన్నమాట, షేర్ మార్కెట్లో బిజినెస్ చేసేవాళ్ళు. బిందెలను అందిస్తున్నప్పుడు వాటిల్లోకి చూస్తూ ఆ మణిమాణిక్యాల వెలుగుల్ని తమ ముఖాల మీద కళ్ళల్లోనూ ప్రతిఫలిస్తున్నారు. అది చూసి చుట్టూ ఉన్న వాళ్ళు చప్పట్లు చరుస్తున్నారు. షేర్ మార్కెట్లో ఎనాలిసిస్లు ఇలాగే ఉంటాయి. బిజినెస్ పేజ్ మీద ఓ వర్ణాలతో మార్కెట్ని, సామాన్యుల్ని, షేర్ హోల్డర్స్ని మెస్మరైజ్ చేసేస్తూ ఉంటాయి. కాబట్టి అందరూ అలా చప్పట్లు జరుస్తూ ఉంటారు. అంతకంతకు బిందెల బరువు పెరిగిపోయినట్లుగా వృత్త పరిధి మీద నిలబడి ఉన్నవారు అరుస్తున్నారు, అభినయిస్తున్నారు. చూస్తున్న వాళ్ళు అవును కామోసు అనుకుంటున్నారు. కార్పొరేట్ కంపెనీలు, బ్యూరోక్రాట్లు, ఆర్థికవేత్తలు, రాజకీయ నాయకులు వృత్త పరిధి మీద నిలబడిన వ్యక్తుల్లాంటి వాళ్ళైతే వాళ్ళ చేతుల్లోని చిల్ల పెంకులతో నిండిన బంగారు బిందెలు షేర్ల వంటివి, ఆర్థికాభివృద్ధి లెక్కల్లాంటివి. వాళ్ళ ముఖాల మీద మెరుపులకి కెమెరాలు, వాళ్ళ అరుపులకి మైకులు అందిస్తూ ఈ ఆటనంతటినీ రక్తి కట్టిస్తున్నది మీడియానే. నకిలీ కణిక వ్యవస్థ నెంబర్ 10 వర్గానికి ప్రధాన అండాదండ మీడియానే కదా. అసలు నకిలీ కణికుల అనువంశీయులు వేసుకున్నది మీడియా ముసుగేనయ్యే. నెంబర్ 5 వర్గం సమీకరింప పడకముందు కేవలం నకిలీ కణిక వ్యవస్థ నెంబర్ 10 వర్గపు పట్టే ప్రపంచమంతా నడుస్తున్నప్పుడు ఇదంతా వాళ్ళకి నిరాఘాటంగానే నడిచింది. ఆట రక్తి కట్టింది కూడా. నెంబర్ 5 వర్గానికి కుట్ర తీరు అర్థమయ్యాక ఇక్కడ ఒక చిన్న వివరణ ఇస్తానండి. ఉదాహరణకి ఒక ఎక్స్ అనే కంపెనీ యొక్క షేర్ వాల్యూ ఏదైనా ముందు 10 రూపాయలతో ప్రారంభిస్తారు. ఓ 100 రూపాయల దగ్గర ఇక దాని బ్రతుకు ఎప్పుడు కుంటుతూ అలాగే ఉంది. ఎందుకంటే ఓ లాభాలు వచ్చి పడవు కదా, ఏవో కొన్నిటికి నిచ్చెనలు అందించబడిన కంపెనీలకు తప్ప. ఇలాంటి కంపెనీలు ఈ గూఢచర్య వలయంతో గనక ఒక డీల్ కుదుర్చుకుంటే అప్పుడు ఆ కంపెనీ షేరు అదిగో లక్కీ భాస్కర్లో చూపించినట్టు బై బ్యాక్ అలా పెరిగిపోతూ ఉంటాయి. 100 రూపాయల షేరు ఏ 4,000కో 5,000కో వచ్చేస్తుంది. అప్పుడు ఎందుకంటే అలా షేర్ వాల్యూ చూపిస్తే దాంతో దాని లిక్విడ్ లిమిట్ పెరుగుతుంది. అంటే బ్యాంకుల్లో తన షేర్ వాల్యూ కూడా తన ఆస్తిలో భాగం, తన సంపదలో భాగం కాబట్టి దాన్ని చూపించి బ్యాంకుల్లో వాటిని తనఖా పెట్టి వీళ్ళు అప్పులు తెచ్చుకుంటారు. ఒకవేళ ఎప్పుడైనా చేతులు ఎత్తేసారంటే ఆ మొత్తం బ్యాంకుల మీద పడుతుంది, అంటే సామాన్యుల మీద పడుతుంది. వీళ్ళు కాస్త జంప్ అయిపోతారు లలిత్ మోడీలాగా. ఈ మోసాలు ఇప్పుడైతే పబ్లిక్కి బాగానే అర్థమయ్యాయి. చాలా సినిమాలు వచ్చాయి, చాలా సంఘటనలు జరిగాయి. అది జరగక ముందు, ఇలాంటివి తెలియక ముందు సామాన్యులకు తెలియవు. ఎప్పుడైతే నెంబర్ 5 వర్గం సమీకరింపబడిందో దానికి కుట్ర తీరు అర్థమయ్యాక ఇప్పుడు అంటే ఈ 32 ఏళ్లుగా నడుస్తున్న ప్రక్రియ ఏమిటంటే, పైన చెప్పిన ఉదాహరణలో వృత్త పరిధిపై నిలబడిన కార్పొరేట్ కంపెనీలు, బ్యూరోక్రాట్లు, ఆర్థికవేత్తలు, రాజకీయ నాయకుల గట్రాల మధ్య నెంబర్ 5 వర్గం ఎవరికి ఎవరు జాతర బొమ్మలో పరిశీలించుకుని ప్రత్యర్థుల లొసుగుల్ని ఒకరికొకరికి లీక్ చేస్తోంది. జాతర బొమ్మలకి ఒకరి మీద ఒకరికి ఈర్ష్యా అసూయలు, క్రోధావేశాలు ఉంటాయి. జాతర బొమ్మలంటే మనం ఎక్కడైనా ఎగ్జిబిషన్కి వెళ్తే రెండు చిన్న బొమ్మల్ని ఒక ప్లాస్టిక్ రబ్బర్ బ్యాండ్తో కట్టి ఒకటి చేతిలో పట్టుకుని అవి నేల మీద పడి కొట్టుకుంటా ఉంటాయి. పిల్లలు అడిగితే మనం కొనిస్తూ ఉంటాం. అవి జాతర బొమ్మలు. అలాగే పీతలున్న సీసాకు మూతలక్కర్లేదని పెద్దలు అంటారు.
ఆ పీతలు ఒకటి గనక పైకెక్కుతూ ఉంటే మరో పీత వాటిని కిందకు లాగుతుందనమాట. ఇలాంటి జంట పీతలు ఏవో ఉంటాయి. ఒకప్పుడు వైఎస్ను చంబా జంట పీతలే, ఇప్పుడైతే జగను చంబా జంట పీతలు, ఇలా నడుస్తుందన్నమాట. కాబట్టి ఆ జంట పీతలు జాతర బొమ్మలకు ఒకదాని మీద ఒకటికి ఈర్ష్యాసూయలు ఉంటాయి కదా. కాబట్టి నెంబర్ 5 వర్గపు పనితీరుతో సమాచార వెల్లడి కారణంగా అవి మరింతగా పెచ్చు పెరిగిపోతాయి, ఆ ఈర్ష్యలు అసూయలు. దాంతో చంపు లేదా చస్తావనే పరిస్థితి ఎదురవుతుంది. ఇక ఈ స్థితిలో ఒకరి లొసుగుల్ని ఒకరు బయట పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది? అలాంటివి పదే పదే జరిగితే పై ఉదాహరణలో వృత్త పరిధిపై నిలబడిన 100 మందిలో తడవకి కొందరు తమ చేతుల్లోకి వచ్చిన బిందెని తమ భావోద్వేగాల రీత్యా, తమ ఈర్ష్యాసూయల రీత్యా ఆ బిందెని, అంటే ప్రత్యర్థి షేర్ మార్కెట్ అసలు విలువని వాడి తాలూకు బంగారు బిందెని బోర్లా వేసి చూపిస్తాడు, తమ జాతర బొమ్మల గుట్టు బయట పెట్టినట్లుగా అన్నమాట. అప్పుడు ఏమవుతుంది? చుట్టూ చూస్తున్న వాళ్ళకి బంగారు బిందెల్లో ఉన్నది మణిమాణిక్యాలు కావని, ఒట్టి చిల్ల పెంకులని, అంటే ఆ కంపెనీ షేర్ విలువ 100 రూపాయలు కూడా ఉండదని, తమకు 5,000 బుస్సు కొట్టించి మార్కెట్లో చెల్లించారని అర్థమైపోతుంది. ఒకసారికి చెప్పబడిన పై కారణాలని ఏదో పొరపాటైంది అంటూ ఓవర్లీఫ్, అప్పుడు ఆ క్షణం బ్యాంక్లో ఏదో చెక్ క్లియర్ అవ్వలేదనో ఇట్లాంటివేవో చెప్పిస్తారు. లేదా సెంటిమెంట్ పని చేసిందనో, లేకపోతే విదేశీ మదుపర్లు ఇదేదో పొరపాటు అండర్స్టాండింగ్ అయ్యిందని పుకార్లు పనిచేశాయని ఇలా చెప్తారు. ఈసారికి పొరపాటు అయ్యిందేమో అనుకుంటారు కొందరు నమ్మి. రెండోసారి జరిగితే ఏమో మరో పొరపాటేమో అనుకుంటారు. 10 సార్లు జరిగితే, పదే పదే జరిగితే ఇప్పుడు ఖరారుగా బంగారు బిందెల్లా కనబడుతున్న వాటిల్లో ఉన్నవి మణిమాణిక్యాలు కావని, అలాగని తమకిన్నాళ్ళు బుస్సు కొట్టారని, అవి అందులో ఉన్నవి నికార్సుగా చిల్ల పెంకులేనని నిశ్చయంగా తేలిపోతుంది. అదే ఇప్పుడు జరిగింది, జరుగుతుంది. అందుకే చాలాసార్లు షేర్ మార్కెట్లు రుధిరాన్ని కార్చాయి, కుప్పకూలిపోయావి, సంపద ఆవిరైపోయింది. ఆ సంపద నిజమైన సంపద అనుకుంటున్నారా? కేవలం కాగితాల మీద ఉన్న సంపద. దీన్నే లక్కీ భాస్కర్ సినిమా చాలా చాలా క్లియర్గా చూపించింది. దెబ్బతో కొఠారి బ్యాంకుల వాళ్ళకి గుండెలు ఆగిపోయినాయి కూడా. ఇప్పుడు ఇంకొన్ని దృష్టాంతాలు పరిశీలిద్దాం. ఎందుకంటే ముందుగా రాజకీయ మీడియా రంగాల్లోని దృష్టాంతాలు చూద్దాం. ఎందుకంటే అవి బాహాటంగా కనబడేవి, స్పష్టంగా అర్థమయ్యేవి గనుక. 1989-90లలో నకిలీ కణిక వ్యవస్థ నెంబర్ 10 వర్గము, అందులోని కీలక వ్యక్తి రామోజీరావు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉన్న చెన్నారెడ్డిని దించేసి నేదురుమల్లి జనార్దన్ రెడ్డిని ఎక్కించుకోవాలనుకున్నాడు. పాత బస్తీ మత ఘర్షణలు, ఘటకేసర్ రైలు ప్రయాణికుల సజీవ దహనాలు జరిగాయి. జరగాల్సినంత రగడ జరిగాక చెన్నారెడ్డి సీటు దిగిపోయాడు. నేదురుమల్లి జనార్దన రెడ్డి సీటు ఎక్కాడు. చెన్నారెడ్డికి తెలుసు తనని ఎవరు దింపేశారు. సదరు నేదురుమల్లికి తెలుసు తనని ఎవరు ఎక్కించారు. వెరసి ఇద్దరికీ తెలుసు రాజకీయాలని మీడియా ముసుగు వేసుకున్న కింగ్ మేకరు, బొంగు మేకరు రామోజీ ఎలా ఆడిస్తున్నాడు. అయినా కిక్కురు మనకుండా కూర్చుకున్నారు. ఎందుకంటే మొత్తం పట్టు వాళ్ళదే అయినప్పుడు తాము కిక్కురుమంటే ఏమవుతుంది? తాము నొక్కి వేయబడతారు. లైవ్ ఉదాహరణ అయితే అదిగో గాయని ప్రవస్తి ఆరాధ్య వర్సెస్ ఈటీవీ పాడుతా తీయగా అనేటటువంటి ఒక చెత్త ప్రోగ్రాం యొక్క న్యాయ నిర్ణేతల బృందం. That's all. కాబట్టి నొక్కి వేయబడతారు ఎదురు తిరిగితే. ఇక ఆపాటి కెరీర్ కూడా ఉండదు. కాబట్టే విధేయత చూపటమే కెరియర్కు రహదారి, సంపాదనకి మార్గం. కాబట్టి కిక్కురు మనలేదు అంత అనుభవశాలి చెన్నారెడ్డి అయినా. ఆ విధంగా విధేయత చూపినందుకే సదరు చెన్నారెడ్డి మెదక్లో నుంచి ఇందిర గెలవలసిన పరిస్థితి వస్తే, ఎమర్జెన్సీ తర్వాత ఎన్నికల్లో ఇందిర ఓడిపోయి ఆమె ఎన్నిక చెల్లదని కోర్టు తీర్పు చెప్తే, కోర్టులు ఎంత కోవర్టులో ఇప్పుడు బాగానే నిరూపితమైంది కదా. చెన్నారెడ్డి ఆవిడని ఆడుకున్నాడు ఆధిక్యతని, నీకు గతి లేక వస్తే నేనే నీకు గెలుపునిచ్చాను అని. అలాంటి చెన్నారెడ్డి కిక్కురు మనకుండా కూర్చున్నాడు 89లో. తన్ని దించేసి తర్వాత ఇప్పుడు మర్రి చెన్నారెడ్డి కొడుకు మర్రి శశిధర్ రెడ్డి ఇటలీ సోనియా హయాంలో జాతీయ విపత్తుల సంఘానికి అధ్యక్షుడు, క్యాబినెట్ హోదా, వెలిగిపోయారు. కాబట్టి అలా విధేయత చూపించాలి. అలా చూపించినందుకే తర్వాత చెన్నారెడ్డికి తమిళనాడు గవర్నర్ గిరి దక్కింది. నేదురుమల్లికి ఎంపీ సీటు తప్ప ఇంకేం ఒరగలేదులేండి. కానీ 2004లో తిరిగి సోనియా పట్టుతో కాంగ్రెస్ గెలిచిందనుకున్నప్పుడు ఇతడి భార్య రాజ్యలక్ష్మి అలకలు పోయారు. చాలా నడిచింది. అది రాజకీయ రంగం మీద కుట్ర దీంట్లో ఎస్టాబ్లిష్ చేశాను. ఇప్పుడు విషయాంతరం అవుతుంది. దాన్ని మరోసారి ఎప్పుడైనా కావాలంటే మీరు నా బ్లాగ్లో అయితే పరిశీలించుకోవచ్చు. తర్వాత ఇంకేం ఒరగలేదు. ఎందుకంటే అప్పటికి గూఢచర్య ఏకఛత్రాధిపత్యము నకిలీ కణిక వ్యవస్థకి నెంబర్ 10 వర్గానికి చేయి జారిపోయింది మరి. అయితే 2004 సార్వత్రిక ఎన్నికలకు ముందు రామోజీరావు బృందానికి చంద్రబాబుని సీటు దించేయాల్సిన అవసరం, వైఎస్ రాజశేఖర్ని సీటు ఎక్కించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. అది ఎందుకో ఇంతకు ముందు వివరించాను, ఇప్పుడు క్లుప్తంగా చెప్తాను. వేధించాల్సినంత వేధించి పందానికి పణంగా వడ్డబడిన ఈ పకోడీ మొక్క నశించిపోయేటందుకు ఆత్మహత్య చేసుకోవాలి. హత్య చేయలేరు కదా, వేధించాల్సినంత వేధించారు. అయినా ఫలితం రాలేదు. ఇక ఇప్పుడు భయం వర్కౌట్ కానప్పుడు నయం, భయానో నయానో అంటారు కదా. కాబట్టి ఇక వేధించాల్సినంత వేధించారు, ఇక బ్రేక్ చేయలేమనుకున్నప్పుడు ఇప్పుడు మైత్రి ముఖం పెట్టాలి. అందుకోసం వైఎస్ రాజశేఖర్ రెడ్డిని సీట్ ఎక్కించుకోవాలి. ఎందుకంటే అతన్ని మేము నమ్మాం. అతడేమిటి అన్నది పీవీజీ వర్గానికి తెలుసు, కానీ మాకైతే ఇంకా తెలియజెప్పబడలేదు. నా డైరీలో విస్తారంగా రాసుకున్నాను. కనీసం 5 సార్లు కలిసి ఉంటాను. ఆ జూబ్లీ హిల్స్ దీంట్లో నివాసంలో ఎంపీగా ఉండినటువంటి అతన్ని నేను ఈనాడు ఉపసంపాదకురాలి మిత్రురాలినని, ఆమె ఇంట్లోనే ఉంటున్నానని ఇలా ఇండైరెక్ట్గా హింట్ చేశాను. ఆర్టీసీకి నేను బ్యాటరీ సప్లయర్నని, ఏదో సీఎం పేషీలో ఇబ్బంది పడుతున్నాను, సహాయం చెయ్యమని నెపంతో వెళ్ళాను. కానీ నా దగ్గర ఏదో రహస్యం ఉందన్నది అతడికి అంత అపారమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్న అతడికి అర్థమైపోయింది. తదుపరి నేను కడపకి వెళ్ళి మరి అతడి తండ్రితో సహా, వైఎస్ రాజారెడ్డితో సహా ఇతడిని డీల్ చేశానని ఆ వివరాలు నేను ఇంతకుముందు వీడియోల్లోనూ చెప్పాను, టెక్స్ట్ మ్యాటర్లోనూ ఉన్నాయి. కాబట్టి అతన్ని నమ్మి ఉన్నాను కాబట్టి ఈ భాష గురించి అతడికి చెబుతానేమో, కాబట్టి కొంత మంచి చేసి ఇది మిత్రుల్ని చేసుకోవాలంటే ఇప్పుడు అధికారంలోకి వైఎస్ రాజశేఖర్ రెడ్డి రావాలి. అందుకని ఆ అసైన్మెంట్ జారీ చేయబడింది చంద్రబాబుకి. చంద్రబాబు గునిశాడు. ఎంతగా అంటే ఎవరైనా సీట్లో ఉన్నప్పుడు నువ్వు చెప్పింది చేసేదే కదా, అలాంటప్పుడు వైఎస్ని ఎక్కించడం ఎందుకు, నువ్వే చెప్తే అది నేను చేస్తాను కదా. ఎందుకంటే అసలు గూఢచర్యపు గుట్టేమిటో ఈ మచ్చల కాకి తెలియదు. అది ప్యూర్గా తెల్ల కాకి కూడా కాదు, కక్కుర్తి కాకి. అందుకని వాడికి గూఢచర్యం మొత్తం ఏం తెలియదు చంబాకి. కాబట్టి ఒక్కటైతే ఏం తెలిసిందంటే ప్రపంచవ్యాప్త గ్రిప్ రామోజీకి ఉన్నది, అది సిఐఏ కారణంగా. ఈ అవగాహనే అతడిది. అంచేత ఎవరైనా గెలిచే సీట్లో ఉంటే నువ్వు చెప్పినట్టు చేసేదే కదా, నన్ను ఎందుకు దింపడం, అతన్ని ఎందుకు ఎక్కించడం, నువ్వు అవుట్ అయిపోయావురా, నిన్ను నమ్మర్రా అని చెబితే అర్థమయ్యే స్థితిలో లేడు, గునుస్తున్నాడు. ఎందుకంటే అధికారపు దాహం, ఆ పబ్లిసిటీ పిచ్చ ఈ చంబాకి ఎంత ఉందో మీ అందరికీ ఇప్పుడైతే ఇంకా ఇంకా 70 mm కాదు, 70 mm 70 into infinity mm మీకు కనిపిస్తూనే ఉంది కదా. కాబట్టి చాలా గింజుకున్నాడు. గింజుకునేసరికి అతడికి అలిపిరిలో చావు తప్పి కన్ను లొట్టబోయేటంతగా వెంట్రుక వాసిలో అతడి మీద నక్సల్ దాడి పేరుతో, నక్సల్స్ అంతా ఉంది డ్రామోజీ చేతిలోనే కదా. దాన్ని ప్రత్యేకంగా ఒక టెక్స్ట్ పోస్ట్ ఇచ్చాను దృష్టాంతాలతో సహా. ఆ నేపథ్యంలో వెంట్రుక చావగొట్టదలుచుకుంటే ఎలిమినేటి మాధవరెడ్డి కేసే, రాజీవ్ గాంధీ కేసే చావగొట్టదలుచుకుంటే అలా. కానీ చావు భయం పెట్టదలుచుకుంటే చంబా వర్సెస్ అలిపిరిలాగా అంతగా మెడ మీదికి కత్తి వచ్చి త్రుటిలో తప్పిపోయాక కానీ చంద్రబాబు ఇంకించుకోలేదు. కాబట్టే తదుపరి మళ్ళీ 2014 నాటికైతే వాడికి అసలు ఈ మొత్తం వ్యవహారం ఎందుకో, అసలు వైఎస్ రాజశేఖర్ రెడ్డి హెలికాప్టర్ ప్రమాదం నెపాన చంపబడినప్పుడు ఒక క్వశ్చన్ మార్క్ ఉండింది చంబా ముఖం మీద. బయట వచ్చి స్టేట్మెంట్లు ఇస్తున్నా ఎందుకు జరిగింది, వాళ్ళవాడే కదా, నేనెంతో అతడు అంతే, నాది శత్రువు మొహం అయితే అతడిది మిత్రు మొహం కదా, ఎందుకు చంపబడ్డాడు అన్నది అర్థం కాల. ఒరే నాయనా, అతడు గారెల వంట చేశాడు, సందట్లో సడేమియా చేశాడు. ఎందుకంటే ఈనాడు డ్రామోజీగాడు ప్రపంచ వలయంలోనే సిఐఏల్ని ఐఎస్ఐల్ని అందరినీ కూడాను సందట్లో సడేమియా ఆడించినప్పుడు ఆ కర్మఫలం ఎవరికీ తెలియకపోతే ఏదైనా చేయొచ్చురా, నీకు కూడా నీ వలయం మాకు పట్టుబడింది అన్నప్పుడు నీవు తెలుసుకోలేకపోయావు కదా, నీ కర్మఫలమే ఈ వైఎస్ రాజశేఖర్ రెడ్డి నీ మీద డబుల్ ఏజెంట్గా వర్క్ చేయడం, దాన్నే సందట్లో సడేమియా. నన్ను నమ్ముతున్నారు వాళ్ళు, ఇంకొంచెం నాకు పట్టు బిగించు, నేను నా ప్రత్యర్థులందరినీ చావగొట్టేస్తాను అంటే అవకాశాలు ఇచ్చాడు. దాని గురించిన వివరాలు దృష్టాంతాలు కూడా నేను గత పోస్టుల్లో ఇచ్చాను. కాబట్టి అప్పటికి నకిలీ కణిక వ్యవస్థ నెంబర్ 10 వర్గానికి వ్యతిరేకంగా నెంబర్ 5 వర్గం పనిచేస్తుందని చంద్రబాబుకి వైఎస్కి ఇద్దరికీ తెలుసు. కాకపోతే ఎవరి పట్టు ఎంతో, ఎవరు ఎంత బలాధిక్యత కలిగి ఉన్నారో, ఎవరి గతం ఎంతో కూడా పెద్ద స్పష్టంగా తెలియదు. అదే ఎన్డీఏని అద్వానీని దింపేసి యూపీఏ బార్ ఉమెన్ మైనోని ఎక్కిస్తానంటే అద్వానీ చంద్రబాబులాగా ఎందుకు గింజుకోలేదు? ఆలోచించి చూడండి. ఎందుకంటే వైఎస్లకి చంబాలకి తెలిసిన దానికంటే అద్వానీకి బార్ ఉమెన్ సోనియాకి ఎక్కువ తెలుసు కాబట్టే గింజుకోలేదు. దాన్నే నేను మీకు గత టపాల్లో వివరించాను కూడాను. తదుపరి మరో వీడియోగా ఇస్తానండి. నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. WWW. మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, సత్యము ధర్మము సమాజాన్ని నడిపించే దిశకు ప్రయాణించడం కోసం ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియ పుత్రీ పుత్రులందరినీ, సామాన్యులందరినీ, కుల మతాలకి, రాజకీయాలకి, ప్రాంతీయతలకి కూడా అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.